వినాయక విగ్రహాల మండపాలకు అనుమతులు తప్పనిసరి ఎస్ఐ డి రామ్ కుమార్. తూర్పుగోదావరి జిల్లా రాజానగరం నియోజకవర్గం సీతానగరం మండలం వినాయక చవితి సందర్భంగా వినాయక విగ్రహాల మండపాలకు అనుమతులు తప్పనిసరని మండల కేంద్రం పోలీస్ స్టేషన్ నందు ఎస్ఐ డి రామ్ కుమార్ ప్రజలకు తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాకు తెలియజేస్తూ ఉన్నతాధికారుల ఆదేశాల ప్రకారం పోలీస్, రెవెన్యూ, అగ్నిమాపక శాఖ, విద్యుత్ శాఖ ఎన్ఓసి క్లియరెన్స్ అనుమతులు తప్పనిసరి అని ఆయన అన్నారు. వినాయక కమిటీల వారు రహదారి మార్గానికి ఎటువంటి ఆటంకం లేకుండా విగ్రహాలను ఏర్పాటు చేసుకోవాలని ఆయన తెలియజేశారు. వినాయక విగ్రహాలు 5 అడుగులు మించి ఉండరాదని మండల ప్రజలకు తెలిపారు. కమిటీ వారు మండపాల్లో కనీసం ఒకరైనా రాత్రి సమయంలో ఉండాలని ఆయన అన్నారు. డిఎస్పీ ఆదేశాల మేరకు మైక్ పర్మిషన్ తప్పనిసరి అని తెలియజేశారు. అధికారులు నిర్దేశించిన మైక్ సౌండ్స్ను మండపాల్లో ఉదయం 6 గంటల నుండి రాత్రి 10 గంటల వరకు మాత్రమే వినియోగించుకోవాలని అన్నారు. నిమజ్జనం సమయంలో వాహనం ఫిట్నెస్గా ఉండాలని, డ్రైవర్కు తప్పనిసరిగా లైసెన్స్ ఉండాలని అన్నారు. అన్ని జాగ్రత్తలు పాటిస్తూ మండల ప్రజలు అధికారులకు సహకరించాలని, అలాగే ప్లాస్టర్ ఆఫ్ పారిస్ రసాయనాలతో తయారు చేసిన వినాయక విగ్రహాలను వాడకుండా మట్టి విగ్రహాలను వాడాలని తెలుపుతూ సీతానగరం మండల ప్రజలకు ఎస్ఐ డి రామకుమార్ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేశారు.
సీతానగరం మండల ప్రజలందరికీ నా నమస్కారం అండి. నేను సీతానగరం ఎస్ఐని మాట్లాడుతున్నాను. నా పేరు రామ్ కుమార్ అండి. రాబోయే వినాయక చవితి సందర్భంగా మండల ప్రజలందరికీ తెలియజేయండి ఏమనగా, ఎవరైతే వినాయక విగ్రహాలు మండపాలు పెట్టుకుంటారో వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళకి మనకి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ సింగిల్ విండో సిస్టమ్ ద్వారా ఈ పర్మిషన్ పెట్టుకునే విధంగా అవకాశం కల్పించింది. అందులో భాగంగా మనకి వాట్సాప్ నెంబర్ ఒకటి ఇవ్వడం జరిగింది. దానికి మీరు హాయ్ అని మెసేజ్ పెడితే మీకు లింక్ వస్తుంది. ఆ లింక్లో మీరు అప్లికేషన్ ఫిల్ చేసుకున్న తర్వాత కన్సర్న్డ్ పోలీసు, రెవెన్యూ, అగ్నిమాపక శాఖ, అదేవిధంగా విద్యుత్ శాఖ వారు కూడా మీ దగ్గర మండపం దగ్గరకు వచ్చి జాగ్రత్తలు తెలియజేసి మీకు ఒక ఎన్ఓసి క్లియరెన్స్ ఇవ్వడం జరుగుతుంది. దాని ప్రకారం మీరు పర్మిషన్ తీసుకోవచ్చు. పర్మిషన్ తీసుకున్న వాళ్ళందరూ ఖచ్చితంగా విగ్రహం మాత్రం ఎటువంటి ట్రాఫిక్ అంతరాయం లేకుండా రోడ్డుకి లోపలికి పెట్టుకునే వాళ్ళే, ఎవరికి ఇబ్బంది కలగకూడదు. అదేవిధంగా విగ్రహం ఎత్తు ఖచ్చితంగా 5 అడుగులు లోపు ఉండాలి, 5 అడుగులు ఉండేలా చూసుకోవాలి. మరియు ఎటువంటి మతపరమైన సమస్యలు రాకుండా కూడా జాగ్రత్తగా ఆర్గనైజేషన్ అందరూ చూసుకోవాలి. మండపంలో మాత్రం ప్రతిరోజు నైటు కనీసం ఒకరైనా ఉండేలాగా మండపం లోపల ఉండేలా చూసుకోవాలి. అదేవిధంగా మైక్ పర్మిషన్ తీసుకున్న ఎడల మనం కన్సర్న్ డిఎస్పీ గారి దగ్గర మైక్ పర్మిషన్ తీసుకోవాలి. మైక్ పర్మిషన్ తీసుకున్న ఎడల ఆ మండపంలో ఉదయం 6 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు మాత్రమే ఏదైతే మేము ఎంత సౌండ్ ఉపయోగించాలో అని మేము నిర్ణయిస్తాం, ఆ సౌండ్తో పాటు మైక్ని మీరు వినియోగించుకోవాలి. అదేవిధంగా నిమజ్జన సమయంలో మాత్రం ఖచ్చితంగా తగు జాగ్రత్తలు తీసుకోవాలి.
మీరు ఏదైతే వెహికల్ ఉంటారో ఆ వెహికల్ యొక్క డ్రైవర్కి డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలి. అదేవిధంగా వెహికల్ కూడా ఫిట్నెస్గా ఉండేలా చూసుకోవాలి. అన్ని జాగ్రత్తలు తీసుకొని ప్రజలందరూ ఈ వినాయక చవితిని ఆనందంగా చేసుకుని మాకు పోలీస్ సిబ్బందికి అలాగే గవర్నమెంట్కి అందరికీ సహకరిస్తారని, ఈ పండగ వాతావరణం అంతా హ్యాపీగా జరగాలని కోరుకుంటూ ప్రజలందరూ తగు జాగ్రత్తలు తీసుకొని సుఖ సంతోషాలతో ఆశిస్తూ ఇట్లు మీ Seethanagaram SI Ram Kumar. Thank you.